భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ రెండు వందల నలభై మూడు జెడ్ డి స్థానిక అభివృద్ధి ప్రణాళికలను ఏకీకృతం చేయడానికి మరియు జిల్లాకు సమగ్ర అభివృద్ధి ప్రణాళికను రూపొందించడానికి జిల్లా ప్రణాళిక కమిటీలను డిపిసిస్ రూపొందించడానికి ఫ్రేమ్వర్క్ను ఏర్పాటు చేసింది. దాని ముఖ్య నిబంధనల వివరణ ఇక్కడ ఉంది. ఒకటి. జిల్లా ప్రణాళిక కమిటీల ఏర్పాటు. ఆదేశం: ప్రతి రాష్ట్రం తప్పనిసరిగా జిల్లా స్థాయిలో జిల్లా ప్రణాళిక కమిటీ డిపిసి ని ఏర్పాటు చేయాలి. ఉద్దేశ్యం: జిల్లాలో పంచాయతీలు, గ్రామీణ స్థానిక సంస్థలు మరియు మునిసిపాలిటీలు, పట్టణ స్థానిక సంస్థలు రూపొందించిన ప్రణాళికలను డిపిసి ఏకీకృతం చేస్తుంది. ఇది గ్రామీణ మరియు పట్టణ ప్రాంతాలలో సమన్వయ అభివృద్ధిని నిర్ధారిస్తూ జిల్లా మొత్తానికి ఏకీకృత అభివృద్ధి ప్రణాళికను సిద్ధం చేస్తుంది. రెండు. రాష్ట్ర శాసనసభ అధికారాలు. రాష్ట్ర చట్టం డిపిసిల యొక్క వివిధ అంశాలను నియంత్రించే చట్టాలను రూపొందించడానికి రాష్ట్ర శాసనసభకు అధికారం ఉంది. అవి: ఏ. కూర్పు. రాష్ట్ర శాసనసభ డిపిసిల కూర్పును నిర్వచించగలదు. బి. సీట్లు నింపడం. కమిటీలోని సీట్లు ఎలా భర్తీ చేయాలో ఇది నిర్ణయిస్తుంది. ముఖ్య ఆవశ్యకత: డిపిసి సభ్యులలో కనీసం ఎనభై శాతం నాలుగు ఐదు వంతులు తప్పనిసరిగా పంచాయతీలు మరియు మునిసిపాలిటీల నుండి ఎన్నుకోబడిన సభ్యులై ఉండాలి. ఎన్నికైన సభ్యుల నిష్పత్తి జిల్లాలోని గ్రామీణ మరియు పట్టణ ప్రాంతాల జనాభా నిష్పత్తిపై ఆధారపడి ఉంటుంది. సి. విధులు. శాసనసభ నిర్దిష్ట జిల్లా ప్రణాళిక సంబంధిత విధులను కమిటీకి కేటాయించవచ్చు. డి. చైర్పర్సన్. కమిటీ చైర్పర్సన్ని ఎలా ఎంపిక చేయాలో రాష్ట్ర శాసనసభ నిర్ణయిస్తుంది. మూడు. అభివృద్ధి ప్రణాళిక తయారీ. ముఖ్య పరిగణనలు. ముసాయిదా అభివృద్ధి ప్రణాళికను సిద్ధం చేస్తున్నప్పుడు డిపిసి తప్పనిసరిగా ఏ. పంచాయతీలు మరియు మునిసిపాలిటీల మధ్య ఉమ్మడి ఆసక్తి ఉన్న విషయాలను పరిగణించాలి, వాటితో సహా ప్రాదేశిక ప్రణాళిక, వనరుల భాగస్వామ్యం, నీరు, భౌతిక మరియు సహజ మౌలిక సదుపాయాల సమగ్ర అభివృద్ధి, పర్యావరణ పరిరక్షణ. బి. జిల్లా అభివృద్ధి కోసం అందుబాటులో ఉన్న వనరులను ఆర్థిక లేదా ఇతరత్రా పరిగణనలోకి తీసుకోవాలి. సంప్రదింపులు. సమగ్ర అభివృద్ధి ప్రణాళికను నిర్ధారించడానికి గవర్నర్ పేర్కొన్న విధంగా డిపిసి సంస్థలు మరియు సంస్థలను సంప్రదించాలి. నాలుగు. అభివృద్ధి ప్రణాళిక సమర్పణ. చివరి దశ.
డిపిసి చైర్పర్సన్ సిఫార్సు చేసిన అభివృద్ధి ప్రణాళికను తదుపరి పరిశీలన లేదా అమలు కోసం రాష్ట్ర ప్రభుత్వానికి పంపాలి. సారాంశంలో ఆర్టికల్ రెండు వందల నలభై మూడు జెడ్ డి జిల్లా ప్రణాళికా కమిటీల ద్వారా గ్రామీణ మరియు పట్టణాభివృద్ధి ప్రయత్నాలను సమన్వయం చేయడం ద్వారా జిల్లా స్థాయిలో వికేంద్రీకృత ప్రణాళిక కోసం ఒక యంత్రాంగాన్ని అందిస్తుంది. ఈ కమిటీలు జిల్లా అంతటా సమగ్ర, వనరుల సమర్థవంతమైన మరియు సమానమైన అభివృద్ధిని నిర్ధారించడం లక్ష్యంగా పెట్టుకున్నాయి. భారత సంవిధానము భాగము తొమ్మిది ఏ పురపాలికలు ఆర్టికల్ రెండు వందల నలభై మూడు జెడ్డి జిల్లా ప్రణాళికలకు కమిటీ. ఒకటి ప్రతి రాజ్యములోనూ ఆ జిల్లాలోని పంచాయతీల మరియు పురపాలికలచే తయారు చేయబడిన ప్రణాళికలను ఏకీకరించుటకు మరియు ఆ జిల్లాకు మొత్తం మీద ప్రణాళికాభివృద్ధి ముసాయిదాను తయారు చేయుటకు జిల్లా స్థాయిలో ఒక జిల్లా ప్రణాళిక కమిటీని ఏర్పాటు చేయవలెను. రెండు రాజ్య శాసనమండలి శాసనము ద్వారా ఈ క్రింది వాటి విషయములో నిబంధన చేయవచ్చును. ఎ జిల్లా ప్రణాళిక కమిటీ కూర్పు. బి ఆ కమిటీలో స్థానములను భర్తీ చేయవలసిన విధానము. అయితే అట్టి కమిటీ మొత్తము సభ్యుల సంఖ్యలో ఐదింట నాలుగు వంతులకు తక్కువ కాకుండా సభ్యులను జిల్లా స్థాయిలో పంచాయతీ యొక్క మరియు జిల్లాలోని పురపాలికల యొక్క ఎన్నికైన సభ్యులు తమలో నుండి ఆ జిల్లాలోని గ్రామీణ ప్రాంతముల మరియు పట్టణ ప్రాంతముల మధ్య గల నిష్పత్తికి దామాషాలో ఎన్నుకొనవలెను. సి అట్టి కమిటీలకు అప్పగించవలసిన జిల్లా ప్రణాళికకు సంబంధించిన కృత్యములు. డి అట్టి జిల్లా కమిటీల చైర్పర్సన్స్ ఎంపిక చేయబడవలసిన పద్ధతి. మూడు ప్రతి జిల్లా ప్రణాళికా కమిటీ ప్రణాళికాభివృద్ధి ముసాయిదాను తయారు చేయుటలో ఎ ఈ క్రింది వాటిని దృష్టియందుంచుకొనవలెను. ఒకటి స్థలములకు సంబంధించిన ప్రణాళిక, నీటి పంపిణీ, ఇతర భౌతిక, సహజ వనరులు, మౌలిక సదుపాయముల సమగ్రాభివృద్ధి, పర్యావరణ పరిరక్షణలతో సహా పంచాయతీలకు పురపాలికలకు ఉమ్మడిగా ఆసక్తిగల విషయములను. రెండు విత్తీయ లేక ఇతర విధముగా అందుబాటులోనున్న వనరుల విస్తీర్ణము, వాటి తరహా. బి గవర్నరు ఉత్తర్వు ద్వారా నిర్దేశించినట్టి సంస్థలను మరియు వ్యవస్థాపనలను సంప్రదించవలెను. నాలుగు ప్రతి జిల్లా ప్రణాళికా కమిటీ చైర్పర్సన్స్ అట్టి కమిటీచే సిఫారసు చేయబడిన అభివృద్ధి ప్రణాళికను రాజ్య ప్రభుత్వమునకు పంపవలెను. The Constitution of India. Part nine A. The Municipalities. Article two forty-three Z D. Committee for District Planning. one. There shall be constituted in every state at the district level a district planning committee to consolidate the plans prepared by the panchayats and the municipalities in the district and to prepare a draft development plan for the district as a whole. two. The legislature of a state may, by law, make provision with respect to A. The composition of the district planning committees.
B. The manner in which the seats in such committees shall be filled. Provided that not less than four-fifths of the total number of members of such committee shall be elected by, and from amongst, the elected members of the panchayat at the district level and of the municipalities in the district in proportion to the ratio between the population of the rural areas and of the urban areas in the district. C. The functions relating to district planning which may be assigned to such committees. D. The manner in which the chairpersons of such committees shall be chosen. three. Every district planning committee shall, in preparing the draft development plan, A. Have regard to one. Matters of common interest between the panchayats and the municipalities, including spatial planning, sharing of water and other physical and natural resources, the integrated development of infrastructure and environmental conservation. two. The extent and type of available resources, whether financial or otherwise. B. Consult such institutions and organizations as the governor may, by order, specify. four. The chairperson of every district planning committee shall forward the development plan, as recommended by such committee, to the government of the state.